హలో అండి, welcome to our channel. AP వాలంటీర్లకు గుడ్ న్యూస్ అండి. జీతాల పెంపు మంత్రి కీలక ప్రకటన. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఇన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ఆ పథకాల యొక్క అప్డేట్స్ని వీడియో రూపంలో అందిస్తుంటాను. వాటి యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా ముందుగా చూడొచ్చు. ఇక ఈరోజు వీడియో వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల అంశంపై తీవ్ర తీవ్ర గందరగోళం నెలకొంది. దీంతో గత కొన్ని రోజులుగా ఈ ఇష్యూ చర్చనీయాంశంగా మారింది. ఈ పరిస్థితుల్లో వాలంటీర్ల సాయం తీసుకోకుండా ప్రభుత్వం పెన్షన్లను పంచిందని మనకు తెలుసు. 1,20,000 మంది సచివాలయ సిబ్బంది ఒక్క రోజులోనే మ్యాక్సిమం పెన్షన్లను పంపిణీ చేసేశారు. అందువల్ల వాలంటీర్లతో ఇక పనేముంది, వాళ్ళను ప్రభుత్వం తొలగిస్తుంది అనే ప్రచారం జోరందుకుంది. దీంతో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా లేదా అనే అంశం జనాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా ఏపీ మంత్రి వాలంటీర్ల వ్యవస్థపై అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వం తరపున సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఈ విషయం చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతున్నట్లు మంత్రి ప్రకటించారు. గ్రామ, వార్డు సచివాలయ పరిధిలో ఉన్న వాలంటీర్లకు వేతనాలు పెంచే ప్రతిపాదనపై ప్రభుత్వం కసరత్తు చేస్తోందని చెప్పారు. దీంతో వాలంటీర్ల వ్యవస్థపై ఫుల్ క్లారిటీ వచ్చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు వాలంటీర్లను తొలగించేది లేదని క్లారిటీ ఇచ్చారు. తాజాగా ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని, వారికి జీతాలు పెంచే ప్రతిపాదన కూడా ఉందని ప్రకటించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వాలంటీర్ల వ్యవస్థను అలాగే కొనసాగిస్తే ప్రస్తుతం వాలంటీర్లుగా ఉన్నవారి పరిస్థితి ఏంటి? రాజీనామా చేసిన వాళ్ళ సంగతి ఏంటి? కొత్త వారిని ఈ విధుల్లోకి తీసుకుంటారా అనే విషయాలపై క్లారిటీ రావాల్సి ఉంది. అంతకుముందు deputy CM Pawan Kalyan volunteer వ్యవస్థ గురించి మాట్లాడారు. వాలంటీర్ల సేవల్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే అంశాన్ని పరిశీలిస్తున్నామన్న పవన్ కళ్యాణ్ వారిని క్రమంగా వివిధ శాఖల్లో కింది స్థాయి ఉద్యోగులుగా మార్చే అంశాన్ని పరిశీలిస్తున్నామని అన్నారు. ఏ శాఖలో ఎక్కడెక్కడ ఎలాంటి అవసరాలు ఉన్నాయో చూస్తున్నామని పవన్ అన్నారు. తద్వారా త్వరలోని వాలంటీర్లను వివిధ శాఖల్లోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చే ఆలోచన సర్కారుకు ఉన్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, వాలంటీర్ల గురించి లేటెస్ట్ అప్డేట్ అండి. ఈ వీడియో సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా చేయబడింది. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.